హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే డ్రై నట్స్ లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఖర్జూరం, బాదం, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులు, గుమ్మడి గింజలు, కాజు, పిస్తా తీసుకుంటున్నాను. ఈ డ్రై నట్స్ లడ్డు కోసం మనం ఏ నట్స్ అయినా సరే తీసుకోవచ్చు. మనం తీసుకున్న నట్స్ క్వాంటిటీ బట్టి ఖర్జూరం అనేది తీసుకోవాలి. 1 కేజీ నట్స్ తీసుకుంటే 1 కేజీ ఖర్జూరం తీసుకున్నామంటే లడ్డు అనేది చుట్టడానికి చాలా బాగా వస్తుంది. మనం బాదంని డైరెక్ట్గా వేయించుకుంటా కట్ చేసి అయినా వేసుకోవాలి, లేదా ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నామంటే బాదం అనేది బాగా వేగి మంచి టేస్ట్ అనేది వస్తుంది. బాదంని కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకొని మనం తీసుకున్న ఖర్జూరాన్ని సీడ్స్ అన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ సీడ్స్ అన్ని తీసాక ఖర్జూరాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఉండ చుట్టేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న బాదంని ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ వేయించుకోవాలి, కొంచెం కొంచెం వేస్తూ. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా వేయించడం వల్ల పప్పులు అనేటివి మాడిపోకుండా మీడియంగా మొత్తం బాగా వేగుతాయి. బాదం వేగాక వాటిని పక్కకు తీసుకొని గుమ్మడి గింజల్ని వేయించుకోవాలి. ఈ గుమ్మడి గింజలు కొద్దిసేపు వేగాక మనం తీసుకున్న సన్ఫ్లవర్ సీడ్స్ని వీటిలో వేసి వేయించుకోవాలి. ఎందుకంటే గుమ్మడి గింజలు కొంచెం లేటుగా వేగుతాయి, సన్ఫ్లవర్ సీడ్స్ అనేది తొందరగా వేగిపోతాయి. కాబట్టి ముందుగా గుమ్మడి గింజల్ని కొద్దిసేపు వేగాక సన్ఫ్లవర్ సీడ్స్ వేయడం వల్ల రెండు ఈవెన్గా వేగిపోతాయి. ఇప్పుడు నేను తీసుకున్న కాజు, పిస్తా రెండు కలిపి వేయించుకుంటున్నాను. మనము వీటన్నిటిని నెయ్యిలో అయినా వేయించుకోవచ్చు, లేదా ఇలాగే డ్రైగా వేయించుకోవచ్చు.
ఇప్పుడు మనం తీసుకున్న నువ్వులని వేయించుకోవాలి. ఈ లడ్డు అనేది రోజు ఒకటి ఉమెన్ కానీ పిల్లలు కానీ తీసుకున్నారంటే మజిల్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. మనం మిక్సీ పట్టుకున్న ఖర్జూరాన్ని కొద్దిగా వేడి చేసామంటే ఈ నట్స్ అనేటివి బాగా అతుక్కొని లడ్డు చుట్టడానికి బాగా వస్తుంది. చూడండి, ఇది వేడయ్యాక మనం వేయించుకున్న డ్రై నట్స్ని వీటిలో వేసి కలుపుకోవాలి. మొత్తం అన్నిటినీ చేత్తో కలుపుతూ ఈ విధంగా లడ్డు అనేది చుట్టుకోవాలి. ఈ ఖర్జూరం అనేది వేడిగా ఉండేటప్పుడు మాత్రమే లడ్డు అనేది వస్తుందండి. ఖర్జూరం చల్లబడిపోయిందంటే లడ్డు అనేది రావడం అనేది జరగదు, విడిపోతూ ఉంటాయి నట్స్ అన్ని. కాబట్టి ఖర్జూరం వేడిగా ఉండేటప్పుడే లడ్డు అనేది చుట్టేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని లడ్డులాగా చుట్టి తీసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.